హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుచున్నాను. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తాను వినండి. నిన్న ఒక ఆమె మా ఇంటికి వచ్చింది. ఆమె కొన్ని ఇంటింటికి పోయి అప్పాలు అడుగుతుంది అన్నట్టు, చేసుకోలేదట. ఇంటింటికి పోయి అప్పాలు అడుగుతుంది. అయితే అడుక్కున్నది. ఆ ఇల్లు ఇల్లు తిరిగి అడిగి మా ఇంటికి వచ్చింది. అమ్మ అప్పాలు చేసిరని అడిగింది. చేయలేదమ్మా అని నేను అన్నా. ఎందుకు బిడ్డ అంటే నాకు అడగరాదు, నేను చేయలేదమ్మా అని నేను అన్నా. ఓ అవునా అమ్మా అని అన్నది. అయితే ఆమె అడగచ్చుకున్న దాంట్లోకి వెళ్ళి నాలుగు అప్పాలు ఇస్తా తీసుకో అమ్మ అన్నది. ఏ వద్దమ్మా అని నేను అన్నా. ఇక మేము అయితే పూరీలు చేసుకున్నాం. పండగ కదని పూరీలు చేసుకున్నాం. చేసుకుంటా ఉండే పూరీలు తింటావమ్మా అని అంటే తింటా బిడ్డ అన్నది. ఇక పూరీలు తీసుకుపోయి ఇచ్చినాం. మా చిన్నోడు తీసుకుపోయి ఇచ్చిండు. ఇస్తే ఇక్కడనే కూర్చున్నది, తిన్నది. ఇక తిని చాలాసేపు మాట్లాడి పోయింది. అయితే ఆకలి ఉన్న వాళ్ళకు ఏది ఉన్నా కానీ ఉన్నంతలో కొంచెమైనా కొంచెమైనా పెట్టాలి. ఇవాళ వస్తే మాగా 2 గారెలు ఇస్తాను కానీ నిన్న వచ్చింది ఆమె. నిన్న మా ఇంట్లో పూరీలు ఉంటే ఇస్తే తిన్నది. చాలాసేపు ఊరుకొని మాట్లాడింది. వేరే ఊరట, మా ఊరైతే కాదు, వేరే ఊరు. ఎందుకంటే మన ఉన్నంతలో ఆకలి అవుతుందంటే ఉన్నంతలో కొంచెమైనా పెట్టాలి. కానీ ఆమె ఇక తిన్నట్లు మనం ఇస్తే తిన్నది కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది. మళ్ళా ఆమె సుద్ధా ఇల్లు తిరిగింది కాబట్టి బిడ్డ నాలుగు ఇస్తా అన్నది కదా, అదే గొప్ప మనకు. ఎందుకంటే ఆమె సుద్ధా అర్థమైంది, అర్థం చేసుకొని మనకి ఇస్తానంటే అది గొప్ప గుణం అనుకోవాలి. ఎందుకంటే మనం ఉన్నంతలో ఉన్నా లేకున్నా కానీ కొంచెంలో కొంచెమైనా పెట్టాలి ఫ్రెండ్స్. అదే నాకు ఉద్దేశం. ఎందుకంటే ఎవరైనా ఆకలి అవుతుందని చెప్పరు, వాళ్ళది అర్థం చేసుకొని మనం పెడితేనే అది గొప్ప. కొంతమంది ఏమనుకుంటారంటే, కొంతమంది పెట్టరు, సాయం చేయరు, కానీ అన్నీ మాట్లాడతారు. వీళ్ళకి లేదు కానీ అంత అవసరమా అంటారు. వాళ్ళతోటి వాళ్ళకి సాయం చేయరు, బుక్కడు అన్నం పెట్టరు, కానీ అన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. నేను అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోను.
ఎందుకంటే ఎవరికైనా ఆకలి అవుతుందంటే మనం బుక్కడు అన్నం పెట్టాలి. మనం తినేంతలైనా, మనం తినే రెండు బుక్కలలో ఒక బుక్క అలా పెడితే ఏమవుతుంది? మనకు రేపు దేవుడు సాయం చేస్తాడు. అంతే నా ఉద్దేశం. సాయం ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. మీరు సుధా ఫ్రెండ్స్, ఎవరైనా మీ ఇంటికి వస్తే సాయం కావాలంటే మనం ఉన్నంతలో కొంచెంలో కొంచెమైనా సాయం చేయండి. నాది అదొకటే ఉద్దేశం. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా పిల్లలకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలి దివరానులకు, నడవరాని వాళ్ళకు. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే ఇంత ముందుకు వచ్చిన. ఇంకా ఇంకా ముందుకు పోవాలంటే మీ సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. అదే నా ఉద్దేశం. లైవ్ తీసినా కానీ లైవ్లోకి ఎక్కువ మంది వస్తలేరు. అందుకని మా షార్ట్ వీడియో చూడండి, ఫుల్ వీడియోలు చూడండి. ఏంటంటే ఇంట్లో మా పిల్లలే వంట చేస్తారు కాబట్టి కొన్ని అవి కొన్ని ఇవి పెడుతున్నాము. ఫుల్ వీడియోలు, షార్ట్ వీడియోలు అవి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ మాకు కావాలి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నాది అదొక ఉద్దేశం. నాకు సహాయపడుతున్నారంటే మీరే, నా సపోర్ట్ చేస్తున్నారంటే మీరే. మీకైతే చాలా చాలా రుణపడి ఉంటాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోర్చాను ఫ్రెండ్స్. అంతా తప్పించి వేరే ఉద్దేశం ఏం లేదు. అందరు బాగుండాలని కోర్చాను ఇప్పటికీ నేను. నాకు అదొకటి, అందరు సంతోషం ఉంటే అలా మనం సంతోషంగా ఉన్నట్టే. అదొకటే నాకు ఉద్దేశం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.